రమేష్ అన్న ఉన్నాయా? మీరు వెనక పోతే మేము కూడా వస్తాం కదా. కొంచెం వెనక్కి. పోతాం పోతాం. ఓ శంకర్. మా మామ కనిపించదు. ఇప్పుడు ఈ ఏరియా ఇప్పుడు లేదన్న, ప్రజెంట్ లేదు. దా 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 దా. అన్న, మన అధ్యక్షుని.
ఆ ఏడు కొండల శ్రీనివాసుడు వినిపించాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మళ్ళీ మార్గాల రోజులు రాబోతాం. అప్పటిదాకా జై శ్రీమన్నారాయణ. ఈరోజు సూర్యాపేట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి ప్రశస్తమైనటువంటి ప్రసిద్ధి అయినటువంటి వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్నగారు సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్పుల వేనారెడ్డి గారికి, మరి వారి వెంబడి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న భక్త బృందానికి, ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, స్వాగతం తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈరోజు ప్రాశస్త్యం ఏంటంటే 40 సంవత్సరాల క్రితం ఉట్లు కొట్టేటప్పుడు ఈ యొక్క వాహనాన్ని తీసి కొట్టడం జరిగింది. మళ్ళీ 40 సంవత్సరాల అనంతరం ఈ రోజు యొక్క వాహనం ద్వారా వాహనాన్ని అలంకరించడం ద్వారా ఉట్లు కొట్టడం జరుగుతుంది. ఇది ఈ రోజు ప్రాశస్త్యం. మీ అందరి సమక్షంలో ఈరోజు జరుగుతూ ఉంది. కళ్ళ పండుగ అందరూ వీక్షించండి, దీన్ని విజయవంతం చేయండి అని చెప్పి కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇది తీయడానికి దీని వెనక చాలా మంది కృషి ఉంది. ఈ యొక్క గుడిలో ఎప్పుడు నిరంతరం ఈ యొక్క దాసుని సేవించుకునే ఈ యొక్క ఆండాళ్ గోష్ఠి భక్త బృందం కూడా దీని వెనక ఉన్నది కాబట్టి ఈరోజు దాన్ని తీసి 40 సంవత్సరాల తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. వారికి మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన దేవస్థాన ప్రధాన అర్చకులు అయితేంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అయితేంది, ఇతర పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సూర్యాపేట పట్టణ మహిళలు, అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియపరుస్తూ, 40 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా ఆండాల్ గోష్ఠి వారి సహకారంతో సొంతంగా ఈ కార్యక్రమం పొన్న చెట్టు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మహిళలకైతే, ఆండాల్ గోష్ఠి వారికి అయితేంది, అదేవిధంగా ఈ కార్యక్రమం యాదవ సంఘం వారైతేంది, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా అందరికీ కూడా ప్రతి ఏడు కూడా ఈ ఉట్లు కొట్టే కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు.
వారే సొంతంగా
నిర్వహించాలని కూడా మనసారా ఈ కార్యక్రమం చేసే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద, ఈ ప్రాంతం మీద, ఈ ప్రజల మీద, ఈ భక్తులందరి మీద కూడా ఉండాలని, ఉంటుందని విశ్వసిస్తూ వేణుగోపాల స్వామి గారిని మనసారా నేను కోరిన కోరిక విజయవంతమవుతుందని భగవంతుని మనసారా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా మన గొల్లగట్టు దేవస్థాన చైర్మన్ పోలపల్లి నరసింహ యాదవ్ గారిని కోరుతూ, పెద్దయ్య గారిని కోరుతూ ముగిస్తా ఉన్నాం. మరొకరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
కార్యక్రమాన్ని సైడ్కు ఉండండి. మౌత్ పీస్ ఎక్కడుంది బాబు? ఇంకో మౌత్ పీసు. రంగావతి గారు రావాలి ఇటు.
గోపాల జై రాధే గోవింద జై రాధే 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 గోవింద జై రాధే రాధే రాధా కృష్ణ జై కృష్ణ మురళి జై రాధే గోవింద జై రాధే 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 గోవింద గోపీలోల జై, గోకుల బాల జై.
ఏయ్, అరే రాణిగా, ఇద్దరి మీద కాలు పెట్టు, ఒక్కరి మీద పెట్టు. ఇద్దరి మీద పెట్టు, ఇద్దరి మీద పెట్టద్దు.
పోయినసారి కోరలే పోయినసారి.
లేదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్న, అన్న, ఒక్క నిమిషం. అన్న, వేరే. కొంచెం జరుగు.